ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తరువాత ఈ రాశి వారికి మిత్రుల సహకారము చేత అత్యంత విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు అని అర్థమవుతుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే మనకి ఉన్నటువంటి మిత్రులు చాలామందికి ప్రమాదకరం, చాలామందికి ప్రయోజనకరం. మీకు ఉన్నటువంటి మిత్రులు ప్రయోజనకరమైనటువంటి మిత్రులుగా మీరు భావించవచ్చు. ఎక్కడో నూటికి ఒకటో రెండో ఇద్దరో ముగ్గురో ఏదైనా ప్రమాదాన్ని తెచ్చిపెట్టవచ్చు స్వార్థపూరితంగా. మిత్రుడు అంటే ఏదో ఇప్పటికిప్పుడు మనకు పరిచయం అయినటువంటి వాడిని మనం మిత్రుడు అని అనలేము. కొంతకాలముగా మనతో పాటు ట్రావెల్ చేస్తూ వచ్చి ఏదైనా సరే మనతో పాటు ఉంటూ మన విషయాలని తెలుసుకుంటూ వాడి విషయాలని కూడా చెబుతూ ఉన్నటువంటి వాడు. కొంతమంది మిత్రులు మన విషయాలని మాత్రమే తెలుసుకుంటారు, వాళ్ళ విషయాలని చాలా గొప్పగా చెప్తారు, హేళనగా ఉంటారు. అటువంటి వాళ్ళని మనం మిత్రుడు అనుకోకల్లా, అతను ఉంటాడంతే లెక్కకి. ఎక్కడికైనా వెళ్ళినా దుఃఖమే, మనం బాగుపడినా దుఃఖమే, మనము దుఃఖించినా దుఃఖమే, మనం ఆనందపడ్డా దుఃఖమే. దుఃఖించినా దుఃఖమే అంటే కనుక మనం ఏదైనా బాధపడ్డప్పుడు ఆ ఏముందిలే నాటకాలు ఆడుతున్నాడు ఈడు అంటారు. కాబట్టి అటువంటి వాడు మిత్రుడు కాడు. మిత్రలాభము కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసంలో పుష్కలంగా ఉంది. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సంపాదించేటువంటి వాళ్ళకి ఒక సూచన, డబ్బు ట్రాన్సాక్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రమాదం ఒకటి మీకుంది. బై మిస్టేక్ ఒక నెంబర్ కొట్టినా తక్కువ, తప్పు కొట్టినా మన డబ్బు వేరే వారికి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ తిరిగి రాకపోవచ్చు. చాలామంది చెప్తున్నారు కదా మోసాల గురించి. అటువంటి ట్రాపింగుల్లో పడేటువంటి జాగ్రత్త మీరు తీసుకోవాలి. అటువంటి ట్రాపింగుల్లో పడేటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా తొందరపాటులో ఎవరికీ డబ్బులు పంపించద్దు. ఖరీదైనటువంటి వస్తువులు జాగ్రత్త. అధికారులతో మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్త. వ్యాపారస్తులు పక్కన ఉన్నటువంటి చిన్న దుకాణం వాడితోనైనా జాగ్రత్తగా ఉండాలి. వాడే ఉంది సార్, వాడి నెలకి 1,00,000 రూపాయల సంపాదన, మనది 10 లక్షలు లేకపోతే 1000, 10 కోట్లు, పెద్ద పెద్ద డాంబికమైన మాటలు ఉంటాయి కదా. ఆ మాటలని వాడితో మాట్లాడకూడదు. ఒక్కొక్కసారి మనము గట్టిగా కొట్టినప్పుడు పాము చచ్చింది అనుకుంటాం, కానీ అది ఎక్కడి నుంచో లేస్తుంది. ఆ యొక్క విషపు కాటు తరతరాలకి ఉంటుంది. కాబట్టి ఎవ్వరిని కూడా, అంటే మనం చాలామంది మీద అరుస్తూ ఉంటాం, దేనికని? వాడేముంది చిన్న సబ్జెక్టే కదా, వాడేముంది తొక్కేస్తే పడుంటాడే కదా అని. తప్పు. ఎవరూ చిన్న వ్యక్తులు కాదు, ఎవరూ చిన్న సబ్జెక్టు కాదు, ఎవరూ చిన్నగా కాదు. ప్రతి ఒక్కరూ పెద్దవారే, ప్రతి ఒక్కరూ ప్రధానమైనటువంటి వారే. కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి వ్యాపారస్తులు. రాత్రిపూట మీ యొక్క వ్యాపార సముదాయాలను కూడా గమనించుకుంటూ ఉండండి. ఆహార పదార్థాల విషయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రము కొంత మీరు అజాగ్రత్తగా ఉన్నా మీ నుంచి కుటుంబానికి మొత్తము కూడా అనారోగ్యం చేకూరుతుంది. జాగ్రత్త. కుంభరాశిలో ఉండేటువంటి వారు భూ కొనుగోలు విషయంలో అక్క చెల్లెళ్లతో కొంత స్పర్ధ ఉన్నట్లయితే ఆ స్పర్ధని మీరు మాట్లాడో వ్యవహరించో సద్దుమణుచుకోండి. ఈ యొక్క స్పర్ధ రానున్న తరాలకి కూడా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆడ శాపం, స్త్రీ శాపం వల్ల పురాణాలు ఇతిహాసాలు చెబుతున్నాయి, పక్కన పెట్టేయండి. జనరల్గా మనకి తెలుస్తుంది కదా ఒక జ్ఞానం. స్త్రీ అనే కాదు, ఎవరి శాపం వల్ల అయినా ఇబ్బంది. స్త్రీ ఘోష మరీ విపరీతంగా తగులుతుంది. తనకి ఇవ్వాల్సింది ఇచ్చేయండి.
తనకి చెప్పాల్సిన మాట చెప్పేయండి, అంతే తప్ప తనకి ఇవ్వాల్సిన దానిని ఏదో గుంజుకుందాం, మొగుడు బాగున్నాడు, భర్త వాళ్ళు బాగున్నా బాగోపోయినా మనం ఇవ్వాల్సింది ఇవ్వటమే. మనం బాగోలేం కాబట్టి మన పొట్టలో తక్కువ అన్నం పడుతుంది, వాళ్ళు బాగున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అన్నం పడుతుంది అని లేదు. ఎవరి పొట్టకి తగ్గట్టు వాళ్ళకి పడుతుంది. అంతే తప్ప బాగుంటే ఎక్కువ తక్కువ ఏం ఉండదు. ఇవ్వటంలో ఉన్నటువంటి ఒక ఔదాన్యత, గొప్పతనాన్ని మీరు చాటుకోండి. అది మీ పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. కాబట్టి అటువంటి స్పర్ధలు ఏమన్నా ఉంటే మాట్లాడుకోండి, అవి మాట్లాడుకుంటం ద్వారా తీరతాయి. చాలా కాలంగా కుంభరాశిలో ఖాళీగా ఉన్నటువంటి వారికి ఏదో చరిచి చెప్పినట్టుగా ఉద్యోగాలు వస్తాయి, అవకాశాలు మెరుగుపడతాయి. ఏ ఉద్యోగం వచ్చినా చెయ్యండి, ఇదే చేస్తాను అదే చేస్తాను అని అనకుండా కష్టపడడానికి ముందు సిద్ధపడండి, తర్వాత సుఖపడుదురు. కానీ పౌర్ణమి తరువాత అత్యంత శుభప్రదమైనటువంటి లాభాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటాయి. కార్యసిద్ధులు కలుగుతాయి. ప్రతి విషయంలో కూడా ఆనందంగా ఉంటారు. ధనలాభం చాలా చక్కగా వృద్ధి చెందుతుంది. రాజకీయ ప్రముఖులని కలుస్తారు. కుంభరాశిలో ఉన్నటువంటి వారికి పదవి ఉన్నత స్థితికి కూడా చేరుకుంటారు. రాజకీయ నాయకుల్ని కలిసినప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా పెద్ద పెద్ద వారిని కలిసినప్పుడు కానీ వినయ విద్రుతలతో ఉండి వారి యొక్క మన్నలని మీరు సాధించగలుగుతారు. తద్వారా ఎన్నో రకములైనటువంటి ఫలితాలని ఈ యొక్క కుంభరాశి వారు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజ సేవ పట్ల కూడా ఈ పౌర్ణమి తరువాత కుంభరాశి జాతకులకి విపరీతమైనటువంటి ధోరణి పెరుగుతుంది. కోపగ్రస్తులు అవుతూ ఉంటారు. ఒక్కొక్క సమయంలో ఎందుకు మీకు కోపం వస్తుందో మీకు కూడా తెలియదు. నవ్వుతూ ఇంట్లోంచి బయటికి రండి. చాలామంది కాఫీ తాగుతూనో టిఫిన్ తింటూనో అలా తింటూ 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 గేటు దాకా వచ్చి ఆ గ్లాస్ అక్కడ పెట్టి వెళ్తూ ఉంటారు. చేయకండి, కూర్చుని ప్రశాంతంగా ఇంట్లోంచి బయటికి రండి. చాలామంది తొందరపాట్లో టక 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 తాగేసి నుంచునే టకటక అప్పటిదాకా కంగారు ఉండదు, లేచిన ముందు దాకా లేవటమే ఆలస్యం, ఏం కాక దీపం ఆలస్యం, పూజ ఆలస్యం, టవల్ ఆలస్యం, అన్నీ ఆలస్యం. ఇవన్నీ నుంచునే టక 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 ప్రశాంతం. ఒక 2 నిమిషాలు లేట్ అయినా సరే ప్రశాంతంగా మీరు బయలుదేరండి. పౌర్ణమి తర్వాత గొప్ప విజయాలను పొందుతారు. బయలుదేరే ముందు ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రాంగ్ముఖం అంటే తూర్పు ముఖముగా జపం చేసుకుంటూ వెళ్ళండి, మంచిది. ఆవు నేతితో దీపారాధన చేయటము, అష్టమూలికా తైలముతో దీపారాధన చేయటము కుంభరాశి వారికి సత్ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా రాజశ్యామల నవరాత్రుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు మీ గోత్రనామాలతో పూజలో పాల్గొనండి. తప్పనిసరిగా 10వ క్లాసు మీరు టాప్ లెవెల్లో పాస్ అవుతారు.
మీరు చదివింది మీకు గుర్తుంటుంది. అమ్మవారు ఏమీ వచ్చి రాయరు అక్కడ, మీరు చదివింది మీకు గుర్తొస్తుంది. అమ్మవారికి చేసేటువంటి పూజా ప్రభావం చేత మగతతనం పోతుంది, మీ బుద్ధి షార్ప్ అవుతుంది తప్ప ఏముందిలే మనం టికెట్ కట్టేసాం 2000 కూర్చుందాం అనుకుంటే రాదు. నువ్వు చదివింది గుర్తుంటుంది, నీకు మనోధైర్యం పెరుగుతుంది. రాసేటప్పుడు కానీ నువ్వు ఆ పేపర్ చూసేటప్పుడు కానీ ఒక రకమైనటువంటి స్పార్క్ నీలో ఉంటుంది. ఈ శక్తిని అమ్మవారు నీకు ఇస్తుంది. కుంభరాశి జాతకులు సూర్యారాధనను చేయటము, ఈ యొక్క సూర్య నమస్కారాలన్నీ చేయటము, సూర్యుడికి ప్రీతిగా బ్రాహ్మణునికి చక్కగా రాగి చెంబుని కానీ రాగి పాత్రను కానీ బియ్యం బెల్లం ఇత్యాది వాటిని ద్రవ్యాలను నెయ్యి దానం ఇవ్వటం ద్వారా ఆరోగ్యాన్ని పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి పిల్లలు కూడా చక్కటి చదువుని చదివి అపమృత్యుంజయ అనుగ్రహాన్ని పొందుతారు. లేకపోతే గనక అకాల మరణాలు ఎన్ని చూస్తున్నాం మనం, ఎలాంటి ఎలాంటి మరణాలు చూస్తున్నాం. అటువంటి దోషాలు మన పిల్లలకి ఉండకూడదు అంటే గుప్త రాజశ్యామల నవరాత్రుల్లో మన పిల్లల పేరు మీద మనం ఆ యొక్క చిన్న కార్యక్రమాన్ని చేయించుకుందాం. పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అమ్మవారిస్తారు.